ఒక మహిళ తన జీవితం మొత్తం అబద్ధాలతో ముడిపెట్టింది. అంతలో ఆమెకు ఎవరు అడ్డుగా ఉన్నా ఆడపడుచులా కాకుండా పిశాచిగా మారింది. పెళ్లి పేరుతో ప్రేమను మోసం చేసింది. ఆస్తి కోసం బంధాలను తాకట్టు పెట్టింది. కేసులు, కోర్టులు, కలిసి ప్రేమికులు, చివరికి హత్య. ఎవరూ ఊహించలేని మార్గంలో ఈ మహిళ నడిచింది. ఈ కథలో ప్రేమ లేదు, నమ్మకం లేదు. ఉంది కేవలం స్వార్థం, ద్వేషం మరియు ఓ రక్తపాతం. పూజా జాటవ్, 29 సంవత్సరాలు, మధ్యప్రదేశ్లోని అందమైన ఓ సాధారణ అమ్మాయి. చిన్న ఊరు, పెద్ద కలలు. జీవితాన్ని ప్రేమతో ఆనందంగా గడపాలని ఆశ. కానీ ప్రేమకి ఎప్పుడూ లాజిక్ ఉండదు. తల్లిదండ్రులు చెప్పినా వినలేదు. తన మనసు నమ్మిన వ్యక్తిని ప్రేమించింది. పెళ్లి కూడా చేసుకుంది. పెళ్లి మొదట బాగానే సాగింది. నవ్వులు, మాటలు, కలలు అన్నీ నిజం కావడం చూసి పూజ ఆనందపడింది. కానీ కొద్ది రోజుల్లోనే గొడవలు మొదలయ్యాయి. డబ్బుపైన వ్యామోహం, భర్తతో తరచు గొడవలు. జీవితం అందంగా ఉండాలి అన్న ఆశతో పాటు ఇప్పుడు సంపాదించాలి అన్న కొత్త కోరిక పూజలో మొదలయ్యింది. ఆ షార్ట్కట్ కోరిక ఆమెను చీకటి దారుల్లోకి లాగింది. మామూలు మార్గం తనకి నచ్చలేదు. త్వరగా డబ్బు సంపాదించాలని పూజ ఒక వింత దశలోకి అడుగుపెట్టింది. ఆమె ప్రేమ జీవితంలో మలుపులు మామూలుగా లేవు. తన మొదటి భర్తతో మనస్పర్ధలు ఎక్కువయ్యాయి. ఆ మనసు చివరికి ప్రమాదకర ఆలోచన దాకా వెళ్ళింది. ఎలాగైనా భర్తను తొలగించుకోవాలని నిర్ణయించుకుంది పూజ. ఒక కిరాయి హంతకుని హైర్ చేసుకుంది. కాల్పులు చోటు చేసుకున్నాయి. కానీ ప్లాన్ ఫెయిల్ అయింది. భర్త బతికిపోయాడు. అతను వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పూజ మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేశాడు. పోలీసుల చేతికి చిక్కిన పూజ అరెస్ట్ అయింది. ఆమె జీవిత కథలో మరో చీకటి అధ్యాయం ప్రారంభమైంది. ఇక్కడే పూజ జీవితం మలుపు తిరిగిందని చెప్పొచ్చు. భర్త వేసిన కేసు వల్ల పూజ కోర్టు హియరింగ్స్కి హాజరవుతుంది. అలా వెళ్తున్నప్పుడు ఆమెకు పరిచయం అయ్యాడు కళ్యాణ్ అనే వ్యక్తి. అతను ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి. ఆ పరిచయం పూజ జీవితాన్ని ఇంకొక సుడిగాలిలోకి తీసుకెళ్లింది. కళ్యాణ్ పూజ కోర్టులో చూసిన వ్యక్తి. అతను కూడా నేరస్తుడు. అతని మీద చాలా కేసులు ఉన్నాయి. చట్టాన్ని ఎప్పుడూ తప్పించుకుంటూ ఉండేవాడు. పూజ, కళ్యాణ్ ఇద్దరూ ఒకటయ్యారు. ఇద్దరు కలిసి జీవించడం మొదలుపెట్టారు. అయితే ఒక పెద్ద సమస్య ఇక్కడే. పూజ ఇంకా లీగల్గా తన మొదటి భర్తకి భార్య. ఇది కేవలం ప్రేమ కాదు, ఇది ప్రమాదకర పరిస్థితి. ఇంతలోనే షాక్. కళ్యాణ్తో జీవితం బాగుంటుందని అనుకునే లోపే కళ్యాణ్ ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. కానీ ఇక్కడే మిస్టరీ మొదలవుతుంది. ఆ యాక్సిడెంట్ నిజంగా ప్రమాదమా? లేదా ఏదైనా ప్లాన్ చేసిందా పూజ? చీకటి సత్యం దాగుందా ఆ ఘటన వెనుక? ఇది కథలో మిగిలిన మరింత రహస్య భాగం. త్వర నుంచి షార్ట్కట్ మార్గాన్ని ఎంచుకున్న పూజ ఇప్పుడు కొత్త మలుపు కోసం చేరింది. ఆమె చుట్టూ మిస్టరీలు, కేసులు. కళ్యాణ్ మరణం తర్వాత పూజ జీవితంలో మళ్ళీ ఓ ఖాళీ ఏర్పడింది. తనకు ఎవరో అండగా ఉండాలని భావించిన పూజ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిపోయింది. కళ్యాణ్ ఇంటికి వెళ్ళిన పూజ అక్కడ కళ్యాణ్ వాళ్ళ అన్నతో పరిచయం ఏర్పడింది. అతని పేరు సంతోష్. పెళ్లి అయ్యింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పూజ పరిచయం సంతోష్తో ముందుకు సాగింది. పూజ తన మాటలతో, చలువతో సంతోష్కి దగ్గరైంది. తన మాయలోకి లాగింది. ఆ పరిచయం వారిద్దరూ పెళ్లి చేసుకునేదాకా వెళ్ళింది. ఆ తర్వాత వారికి ఒక పాప జన్మించింది. ఇది కేవలం ప్రేమ కాదేమో. మొదటి భర్త హత్య మిస్టరీ, తర్వాత కోర్టు హియరింగ్లో పరిచయమైన కళ్యాణ్, కళ్యాణ్ యాక్సిడెంట్, ఇప్పుడు సంతోష్. ప్రతి దశలో ఆత్మీయత కంటే ఉద్దేశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది నిజంగా మోసమా? లేక బహుశా మనసు మారిపోయిన ప్రేరణ? ఈ మలుపు పూజ జీవితం మరింత కల్లోలంగా మార్చేసింది. ఇప్పుడు ఆమె చుట్టూ ఉన్నది తలక్రిందులైన సంబంధాలు, నిశ్చయించిన నిజాలు.
ఇప్పుడే అసలైన మలుపు మొదలైంది. కళ్యాణ్ పేరు మీద ఉన్న కొంత స్థలాన్ని పూజ అమ్మాలని నిర్ణయించింది. ఆ ఆస్తిని డబ్బుగా మార్చుకుని కొత్త జీవితం మొదలుపెట్టాలన్న ఆలోచన ఆమె మనసులో బలంగా వచ్చింది. స్థలాన్ని అమ్మాలన్న నిర్ణయాన్ని పూజ తన భర్త అయిన సంతోష్ మరియు సంతోష్ తండ్రి అయిన అజయ్కు చెప్పింది. వాళ్ళు దానికి సరే అని చెప్పారు. 60 సంవత్సరాల సుశీలాదేవి, సంతోష్ వాళ్ళ మదర్, పూజ స్థలాన్ని అమ్మాలన్న నిర్ణయాన్ని పూర్తిగా తిరస్కరించింది. ఎందుకంటే ఆ స్థలం వాళ్ళకి వారసత్వంగా వస్తున్న సంపద. ఇక్కడే కథ మరో మిస్టరీ మలుపు తీసుకుంటుంది. ప్రతి నిర్ణయానికి personal ambition, emotional baggage, family legacy ఉంటాయి. సుశీలాదేవి ఎంతకీ స్థలాన్ని అమ్మనివ్వకపోవడంతో పూజ ఒక ప్లాన్ వేసింది. ఎలాగైనా సుశీలాదేవిని అడ్డు తొలగించాలని నిర్ణయించుకుంది. పూజ తన ప్లాన్లో భాగంగా తన చెల్లి కామిని, అలాగే కామిని బాయ్ ఫ్రెండ్ అంకిత్తో కలిసి సుశీలాదేవి మర్డర్ స్కెచ్ వేసింది. సుశీలాదేవి అడ్డు తొలగితే స్థలాన్ని అమ్మిన డబ్బుల్లో కొంత వాళ్ళకే ఇస్తానని కూడా చెప్పింది. ఇది పూజ సంపాదన కాదు. ఇది ఖచ్చితంగా కుట్ర. పూజ ఎవరి మీదనైనా మాయగా ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ ఆస్తి వెనుక హిడెన్ మోటివ్స్, పర్సనల్ గ్రీడ్ మరియు సంబంధాలను చిన్నాభిన్నం చేసే పథకాలు దాగున్నాయి. ఈ కథ మరింత ఇంట్రెస్టింగ్గా చేరింది. పూజ చేసిన ఈ డీల్, ఆమె కోరికలు మరియు ఆమె చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తన all getting darker and complex. June 24, 2025 ఓ సాధారణ తేదీలా కనిపించింది. కానీ అదే రోజు పూజ తన మామ మరియు భర్తను గ్వాలియర్కు పిలిచింది. బయటకు ఓ సాధారణ ఫ్యామిలీ టూర్లా కనిపించిన లోపల మాత్రం దారుణమైన ప్లాన్ సిద్ధంగా ఉంది. ఇకపోతే పూజ ప్లాన్ ప్రకారం కామిని, పూజ చెల్లి మరియు కామిని బాయ్ ఫ్రెండ్ అంకిత్ వీళ్ళిద్దరూ ఝాన్సీకి వెళ్లారు. అక్కడ లోకల్ షాప్లో ఒక తాడు మరియు సెడేటివ్ అంటే ఒక మత్తు ఇంజెక్షన్ను తీసుకున్నారు. కామిని మరియు అంకిత్ సరాసరిగా ఒంటరిగా ఉన్న సుశీలాదేవి ఇంటికి వెళ్లి బెడ్రూమ్లో నిద్రపోతున్న సుశీలాదేవికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సుశీలాదేవిని బెడ్రూమ్లోనే ఉరివేశారు. సుశీలాదేవి చనిపోయిందని నిర్ధారించుకున్నాక అక్కడే బెడ్రూమ్లో ఉన్న 8 లక్షలు తీసుకుని అక్కడి నుండి పారిపోయారు. రంగంలోకి దిగిన పోలీసులకు ఇంట్లో నుండి డబ్బులు పోవడం, అర్థం కాని పరిణామాలు. మొదట ఈ కేసు సాధారణ దొంగతనంగా వారికి కనిపించింది. కానీ రాగిని తన భర్తను రెండో పెళ్లి చేసుకున్న పూజను ఎప్పుడూ ఒక కంట కనిపెట్టేది. తనకు పూర్తి నమ్మకం ఈ దారుణం వెనుక పూజ హస్తం ఉందని. రాగిని ఏమాత్రం ఆలోచించకుండా పోలీసులకు తగిన సమాచారం ఇచ్చింది. దానితో పోలీసులు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ పూజ వైపు మళ్లించారు. ఆస్తి వివాదం, పూజ ప్రవర్తన ఇలా అన్ని డాట్స్ కలిపి చూడగా వాళ్ళకి పూజ మీద అనుమానం రావడం మొదలైంది. పోలీసులు పూజని విచారించగా పూజ మొదట్లో విచారణకు సరిగా సహకరించలేదు. తర్వాత పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా పూజ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమెపై ఒత్తిడి పెరిగింది. అట్టడుగున ఉన్న నిజాలు ఒక్కొక్కటిగా బయటకొచ్చాయి. పోలీసుల ముందు పూజ మొత్తం నిజాలు కక్కేసింది. పోలీసులతో పూజ తను ఎలా పథకం వేసింది, కామినిని, అంకిత్ని ఇందులోకి ఎలా తీసుకొచ్చింది, వాళ్ళతో సుశీలాదేవిని ఎలా మర్డర్ చేపించింది, ఇలా ఒక్కొక్కటి తన నేరాల చిట్టా ఒప్పేసుకుంది. పూజ అన్ని నిజాలు ఒప్పేసుకోవడంతో పోలీసుల పని మరింత ఈజీగా అయింది. పోలీసులు తాడు, ఇంజెక్షన్, 8 లక్షలు రికవరీ చేశారు. పూజను అరెస్టు చేశారు. పూజ ఇప్పుడు జైల్లో ఊసలు లెక్క పెడుతుంది. అందమైన అమ్మాయి, ఎన్నో కలలు, ఇంట్లో చెప్పినా వినకుండా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడం, అతనితో తరచూ గొడవ పడటం, అంతలోనే మొదటి భర్త పైన హత్యాయత్నం, తర్వాత కళ్యాణ్తో పరిచయం, అతనితో లివింగ్ రిలేషన్, తర్వాత కళ్యాణ్ మిస్టీరియస్ యాక్సిడెంట్, తర్వాత కళ్యాణ్ అన్నయ్య సంతోష్తో రెండో పెళ్లి, ఆ తర్వాత సొంత అత్త సుశీలాదేవి మర్డర్, చివరికి జైలు జీవితం. కథలో ప్రేమ లేదు, దయ లేదు. పూజ నిజంగా ఎవరిని ప్రేమించలేదు, ఎవరి కోసం త్యాగము చేయలేదు. కేవలం స్వార్థం మాత్రమే కనిపిస్తాయి. షార్ట్ కట్ సంపాదన కోసం హత్య, కుట్ర, మోసం ఇవన్నీ చేసింది. పద్ధతిగా జీవించడానికి ఓ దారి ఉంది. కానీ పూజ, కామిని, అంకిత్ వేగంగా ధనాన్ని సంపాదించాలన్న కోరికకు బలయ్యారు.
షార్ట్కట్ సంపాదన కోసం జీవితాన్ని షార్ట్కట్ చేసుకున్నారు. కలలు నాశనమయ్యాయి, సంబంధాలు దెబ్బతిన్నాయి, నమ్మకం చనిపోయింది. ఇది కేవలం నేరం కాదు, ఇది గమనించాల్సిన గుణపాఠం.